Savitribai Phule జయంతి సందర్భంగా ఈ సమావేశానికి అధ్యక్ష ఈ సమావేశానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, అట్లాగే స్టేట్ బీసీటీయు అధ్యక్షులు మిత్రులు శ్రీనివాసరావు గారికి, అట్లాగే మా మాజీ శాసనసభ్యురాలు సోదరిమణి ఆకుల లలిత గారికి, ఈ నగర మేయర్, నగర ప్రథమ పౌరురాలు మా సోదరిమణి దండు నీతి కిరణ్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ మా భక్తవత్సలం గారికి, ఆంజనేయులు గారికి, సత్యప్రకాష్ గారికి, రవి అంతా రెడ్ క్రాస్ ఇప్పుడే వివేకానంద స్వామి జయంతి సందర్భంగా బ్లడ్ కూడా డొనేట్ చేసి వచ్చిన పెద్దలందరూ, అట్లాగే మా గడిల శ్రీరాములు గారికి, మా జిల్లా సెక్రటరీ గోపాలకృష్ణ గారికి, శ్రీనివాస్ శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న ఇంకా సోదరుమణులు, ఉపాధ్యాయులకు, ముందున్న మా రమణ స్వామి, ముందున్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా మేయర్ గారు చాలా మాట్లాడారు. సావిత్రిబాయి బయోడేటా గురించి సవివరంగా చెప్పడం జరిగింది. మరి సావిత్రిబాయి మహారాష్ట్రలో సాత్గాం జిల్లాలో నయాగాం అనే గ్రామంలో థర్డ్ జా జనవరి పద్దెనిమిది వందల ముప్పై ఒకటి నాడు మరి జన్మించడం జరిగింది. అయితే మనము మూడు నాడే జయంతి ఉత్సవాలు చేసుకోవాలి. మరి దానికి బదులా మనం అందరికీ అవార్డ్స్ ఇవ్వాలి కాబట్టి, సన్మానాలు చేయాలి కాబట్టి ఈరోజు మరి బీసీటీయు తరపున ఈరోజు చే చేసినందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే ఉన్నారో సన్మాన గ్రహీతలు, సావిత్రిబాయి వారసులు, ఫులే వారసులు, మీ అందరికీ మరొకసారి స్వాగతం, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక ఉద్యమ నాయకురాలు, భారతదేశంలోనే సంస్కర్తలో ఒక మహానాయకురాలు, మరి ఆమె అప్పుడున్న బ్రిటిష్ పాలనను కూడా గడగడలాడించిన మహానాయకురాలు ఆమె. మరి ఆమె మైనర్ ఏజ్లోనే జ్యోతిరావు ఫులేను వివాహమాడి మరి అప్పుడున్న ఏదైతే స్త్రీ మీద ఉన్న దురాచారాలు, సాంస్కృతిక సాంప్రదాయాలకు ఎదురొడ్డి భారతదేశంలోనే అప్పుడు స్త్రీకి విద్య లేదు, స్త్రీ అంటే వంటింటి కుందేలాగా ఉండాలనే ఆ రోజుల్లో, ముసుగు ధరించాలనే ఆ రోజుల్లో మరి సావిత్రిబాయి ఫులే బయటకు వచ్చి మరి జ్యోతిరావు ఫులేను పెళ్లి చేసుకొని మరి ఒక మరి ఆయన వ్యవసాయము చేస్తూ ఉంటాడు. భర్త ఈమె సర్ది తీసుకుపోయి అక్కడ ఉన్న మరి ఒక చెట్టు కింద కూడా పాఠశాల పెట్టి పాఠాలు నేర్పిన మహానాయకురాలు సావిత్రిబాయి ఫులే. అట్లాగే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పుణేలో ఒక పాఠశాల నెలకొల్పింది. మరి తొమ్మిది మంది పిల్లలున్న ఒక ఉపాధ్యాయురాలుగా వాళ్ళకు పాఠం చెప్పిన ఘనత ఆమె. చాలా అవమానాలు భరించింది ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఉన్నత వర్గాల నుంచి మరి ఆమె స్కూల్కి వెళ్తూ ఉంటే తిట్టడము, బురద జల్లడం ఇటువంటి కూడా ఆ సమాజం చేయడం జరిగింది. దానికి ఎదుర్కొని మరి బురద జల్లిన చీరతోనే స్కూల్కి వెళ్ళి చీర మార్చి పిల్లలకు పాఠాలు నేర్పి మళ్ళీ వచ్చేటప్పుడు అదే చీరతోనే వస్తూ ఉండే. ఇట్లా చాలా అవమానాలు భరించింది. ఒకసారి అయితే ఒక వ్యక్తికి చెంప మీద పెట్టమనేసింది, అవమానం భరించలేక. అటువంటి మహానాయకురాలు సావిత్రిబాయి ఫులే. మరి ఆమె ఇంతింత వట్టిడింత అయినట్టు మరి ఆ రోజుల్లో అతి తొందరలోనే మూడు సంవత్సరాల్లోనే డెబ్బై పాఠశాలలు నెలకొల్పిన ఘనత ఆమెకుంది. కాబట్టి మరి ఈరోజు మీరంతా సావిత్రిబాయి ఫులేకు వారసులుగా మరి నా దృష్టిలో కులాలు రెండే రెండు, ఒకటి హ్యావ్స్, రెండోది not haves. ఒకటి ఉన్నోళ్ళ కులం, రెండు లేనోళ్ళ కులం. నేను కూడా మీ కోవకు చెందిన వ్యక్తిని. ఎందుకంటే చాలామంది అంటారు మరి ఉన్నత కులాల్లో పుట్టినావు కదా అంటే, నాకు ఉన్నత కులాల్లో పుట్టినా నా మెంటాలిటీ అంతా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చెందిన మెంటాలిటీ.
ఎందుకంటే మా గ్రామంలో సరౌండింగ్ మేము పిలుచుకుంటూ ఉంటాం, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ వరుసలు పెట్టి పిలుచుకుంటూ ఉంటాం, మామ తాత కాక అని ఇట్లా పిలుచుకుంటూ ఉంటాం. కాబట్టి మరి ఈ కులాలు మీరు కూడా ఒక యూనిట్గా ఉండి మరి ఖచ్చితంగా ముందుకు సాగాలని చెప్తూ, మరి పూలేను ఆదర్శంగా తీసుకోవాలని చెప్తూ ఈరోజు సన్మానాలు చేస్తూ ఉన్నారు. డెబ్బై మందికి సన్మానాలు జరుగుతూ ఉన్నాయి, టీచర్స్ కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ. మంచి కార్యక్రమం. ఎందుకంటే మనము ఉత్తమంగా ఉపాధ్యాయులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ రెగ్యులర్గా సిస్టమేటిక్గా చేసిన వాళ్ళకు సన్మానాలు చేయడము మంచి సాంప్రదాయం, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి మరి ఇంత మంచి కార్యక్రమం నిజామాబాద్ BCTU ద్వారా చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనము కోరుతా ఉన్నాం. ఇంతకుముందు చెప్పారు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చిండ్రు. మరి మోడీ గారు థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్స్ చేస్తూ ఉన్నాడని చెప్పి, కానీ చట్టం కాలే, ఇంప్లిమెంట్ కాలే. అదే గతంలో చెప్పుకోకూడదు, కానీ గత ప్రభుత్వం కూడా సీఎం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు స్థానిక సంస్థల్లో మహిళకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత గత ప్రభుత్వానికి దక్కుందని సందర్భంగా తెలియజేస్తూ, మా జడ్పీ ఉంది ఇరవై ఏడు మంది ఇరవై ఏడు మంది జడ్పీటీసీలో పద్నాలుగు మంది వాళ్ళు ఉన్నారు. అట్లాగే నామినేటెడ్ పోస్టులో కూడా మార్కెట్ కమిటీలో కానీ వైన్స్లో కానీ ప్రతి దాంట్లో మరి ఈ రిజర్వేషన్ పాటించడం జరిగింది. మరి మార్పు జరుగుతూ ఉంటుంది, తప్పులేదు. ఎందుకంటే ఆయుధం మన దగ్గరనే ఉంది, ఓటనే ఆయుధం. ఓటనే ఆయుధంతో మనకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకుంటాం, నచ్చిన గవర్నమెంట్ తీసుకొని వస్తాం. కాబట్టి నేనైతే మరి ఈ పార్టీలు పక్కన పెడతా, పార్టీలు ఏం లేవు, అందరికీ నాతో నయ సహాయ సహకారాలు చేస్తా. ఎందుకంటే పార్టీలు నేను చూడ, పార్టీలు ఎప్పుడు చూడాలంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీలు వాళ్ళ మేనిఫెస్టో. కాబట్టి ఎలక్షన్ తర్వాత మనం అందరికీ చైర్మనే. మరి మన శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు, అందరికీ జాతీయ అధ్యక్షుడు బీసీ సంఘం. కాబట్టి బీసీలను అందరినీ ఐక్యం చేసే వ్యక్తి తన. కాబట్టి ఇలా పార్టీలు ఇంకోటి లేవు. కాబట్టి మరి ఇంత మంచి కార్యక్రమానికి మరి చాలా మాట్లాడాలి, ఎందుకంటే ఉద్యమ నాయకులం, మైక్కు మాకు చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. మరి గంటలు గంటలైనా మాట్లాడచ్చు, టైం లేదు. మరి సీనన్న కూడా మాట్లాడాలి, తను మాట్లాడితే తను కూడా అర్ధగంట మాట్లాడతాడు, మైక్ తనకు చాలా సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్కు మీ అందరి ద్వారా మా ద్వారా కోరేది ఏంటంటే పూలే దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలి.
లలితక్క చెప్పింది. వారి విగ్రహాలు కూడా పార్లమెంటు ముందు వారిద్దరి విగ్రహాలు పెట్టాలి. అట్లాగే ఒక నేషనల్ యూనివర్సిటీ, ఒక యూనివర్సిటీకి ఫులే పేరు, సావిత్రిబాయి ఫులే పేరు పెట్టాలి. ఇట్లా చాలా ఉన్నాయి. అట్లాగే సావిత్రిబాయి ఫులే చరిత్ర పాఠ్యాంశంలో చేర్చాలి. అట్లాగే ఐదు ఎకరాలు స్మృతివనము ఏర్పాటు చేయాలి. అట్లాగే ఒక అన్ని జిల్లాల్లో కాంస్య విగ్రహాలు కూడా పెట్టాలి. మరి మీతోని కూడా నేను ఏకీభవిస్తూ మరి ఇవన్నీ ఖచ్చితంగా మరి మన దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ ప్రజాప్రతినిధులు ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్ ప్రజాప్రతినిధులు ఉన్నారు. మీకు సంబంధించింది ఖచ్చితంగా మరి ఆనాటి మహానాయకురాలు కోరికల మీ ముందుస్తున్నా ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్తూ మరి ఇంత మంచి సమావేశానికి గతంలో చెప్పిండ్రు వినోద్ అన్నాడు, మరి చైర్మన్ గారు మీరు మధ్యలో మాట్లాడి వెళ్తారా లాస్ట్ దాకా ఉంటారా అని చెప్పి ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తూ ఉంటారు. నేను మీలో ఒకరిని, నేను చెప్పిన ఒకరినే, నేను లాస్ట్ వరకు ఉంటాను చెప్పి తెలుసు. గోపాలకృష్ణ కూడా దేశపతి శ్రీనివాస్ గారు ఒకసారి జడ్పీ మీటింగ్ హాల్లో మీటింగ్ పెట్టి ఆయన అడిగారు, మరి మీరు చైర్మన్ గారు మాట్లాడి వెళ్తారా లాస్ట్ వరకు ఉంటా అని. అంటే నేనేం చెప్పిన అంటే నేను లాస్ట్ వరకు ఉంటా, లాస్ట్ మీటింగ్ కంప్లీట్ అయినాక వెళ్తా అని చెప్పి. అప్పుడు ఏమన్నాడు తెలుసా దేశపతి శ్రీనివాస్ గారు, చాలామంది ప్రజాప్రతినిధులు నాకేదో ఉన్నది, అర్జెంట్ ఉంది, నాకు మీటింగ్ ఉందని లేకున్నా కల్పించుకొని క్రియేట్ చేసి వెళ్తారు. మరి మీరేమో లాస్ట్ వరకు ఉంటారు, గ్రేట్ ప్రజాప్రతినిధి అని చెప్పి. ఎందుకంటే ఒక నాయకుడు వెళ్ళిపోతే ఇప్పుడు లలితమ్మ వెళ్ళిపోయింది, సగం హాల్ కాలేదు, అందుకే డిస్టర్బ్ కాకూడదు అని చెప్పేసి డెబ్బై మందికి డెబ్బై మందికి మరి సీనన్నున్నా నేనున్నా లలితక్కున్నది, మీ డెబ్బై మందికి సన్మానం చేసినాకనే నేను వెళ్తా అని చెప్తూ ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు మరొక్కసారి జిల్లా బీసీ టీయు అధ్యక్షులు, కార్యదర్శి వాళ్ళ కమిటీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.